హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మావోయిస్టు అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత అతని గురించి చర్చ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అతన్ని నెగిటివ్గా మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు, చాలా పాజిటివ్గా మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. అతను ఒక తీవ్రవాది అని మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు, అతను ఒక అభినవ భగత్ సింగ్, అభినవ చెగువీరా అంటూ కీర్తిస్తున్న వాళ్ళు ఉన్నారు. నాణ్యానికి రెండు వైపులా మాట్లాడుకోవాలి. ఇప్పుడు లేటెస్ట్గా ఒక వీడియో వైరల్గా మారింది. బస్తర్ జిల్లాలో హిడ్మాని ఎన్కౌంటర్ చేసిన తర్వాత అక్కడ అడవుల్ని నరికి వేస్తున్నారు, అడవుల్ని కార్పొరేట్కి ఇచ్చేస్తున్నారు, మైనింగ్ చేస్తున్నారు అని ఒక మహిళ వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బట్ రియాలిటీ ఇంకా చెక్ చేసుకోవాల్సి ఉంది. కానీ ఏది ఏమైనా మావోయిస్టుల ఊచకోత, మావోయిస్టుల ఏరివేత, మావోయిస్టుల ఎన్కౌంటర్ వెనక ఖచ్చితంగా అటవీ సంపదని కార్పొరేట్లు గొప్పచెప్పే వ్యూహం ఉంటుంది అని చాలామంది అనుమానపడుతున్నారు. అటవీ సంపద మీద కన్నేసి, అడవుల్లో ఉన్న సంపద మీద కన్నేసి, అక్కడ ఉన్నటువంటి మైనింగ్ మీద కన్నేసి మావోయిస్టుల మీద ఇంత పెద్ద ఎత్తున ఆపరేషన్ కగార్ పేరుతో గత సంవత్సర కాలంగా టార్గెటెడ్గా వాళ్ళని ఏరివేసే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది ఉంది. నిజానికి ఇన్ని దశాబ్దాల మావోయిస్టు ఉద్యమంలో కొంతమంది పొలిటీషియన్లు వాళ్ళ మీద దండయాత్రకు పోయినటువంటి పోలీసులు చనిపోయారు తప్ప సామాన్యుడు చనిపోలేదు కదా. సామాన్యులను వాళ్ళు ఎక్కడా కూడా టార్గెట్ చేయలేదు కదా. నగరాల్లోకి వచ్చి బాంబులు పెట్టడమో, ప్రజల్ని చంపివేయటమో వాళ్ళు ఎప్పుడూ చేయలేదు కదా. సామాన్యుల మీద వాళ్ళు ఎప్పుడూ చేయలేదు కదా. సామాజిక ఉద్యమంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళని చంపడానికి వచ్చే పోలీసుని టార్గెట్ చేస్తారు, లేదు రాజకీయ నాయకుల్ని టార్గెట్ చేస్తారు. అది కూడా ఆరో ఆరోపణలు ఉన్న రాజకీయ నాయకులను టార్గెట్ చేస్తారు తప్ప ఎక్కడ ప్రజల్ని టార్గెట్ చేశారు? ప్రజలకు అండగానే ఉంటూ వస్తున్నారు కదా, వాళ్ళ సిద్ధాంతం కూడా జనం కోసం బతకడమే కదా అని మాట్లాడుతున్న వాళ్ళు పెరుగుతూ వస్తున్నారు. నిజానికి ఈ పరిస్థితులు ఇప్పుడున్నటువంటి సమాజంలో మావోయిస్టులకి సపోర్ట్గా మాట్లాడడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే విద్యార్థి ఉద్యమాలు బలంగా లేవు, కార్పొరేట్ చదువులు, ఇప్పుడున్న జనరేషన్ మొత్తం కూడా అసలు మావోయిజం ఏంది, కమ్యూనిజం ఏంది, సోషలిజం ఏంది తెలుసుకున్నటువంటి జనరేషన్ కాదు. కానీ ఎక్కడో సాఫ్ట్ కార్నర్ వాళ్ళ పట్ల కనపడుతుంది అంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్న పరిస్థితుల పట్ల, ఈ రాజకీయ వ్యవస్థ పట్ల, ఈ రాజకీయ నాయకుల పట్ల, ఈ రాజకీయ నాయకులు చేస్తున్న పనుల పట్ల ఉన్న కోపం అనేది మాట్లాడుకోవాలి. ఇప్పుడున్న రాజకీయ నాయకులు సంపాదన కోసం తప్ప ప్రజల కోసం ఉండలేదు అన్నది ఈ సమాజం, ఈ జనరేషను రాజకీయాల పట్ల విరక్తి ప్రకటిస్తూ ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీలు దొంగలే, అందరు రాజకీయ నాయకులు దొంగలే, ఉన్నంతలో ఏదో ఎన్నుకుంటున్నాం తప్ప అందరూ ఒకగూటి పక్షులే. ఈ ఒపీనియన్లో ప్రజలు ఉన్నారు. ఈ ఒపీనియన్లో నుంచే వీళ్ళకు వ్యతిరేకంగా, ఈ రాజకీయ వ్యవస్థకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటాన్ని సమర్థిస్తున్నారు. ఒకటే భిన్నాభిప్రాయం, వాళ్ళ పోరాట రూపం తుపాకీ పట్టుకొని పోరాటం చేయటం అనేది కరెక్టా కాదన్నప్పుడు హింసాయుత మార్గం కరెక్ట్ కాదేమో అనే ఒపీనియన్ ఉంది తప్ప మిగతా అన్ని విషయాల్లో వాళ్ళు మాట్లాడుతుంది కరెక్టే కదా, వాళ్ళు డిమాండ్ చేస్తుంది కరెక్టే కదా అనేటువంటి ఒక ఒపీనియన్ బిల్డ్ అవుతూ వస్తుంది. ఇక్కడ హిడ్మా ఎన్కౌంటర్ చుట్టూ రెండు మూడు రకాల వర్షన్స్. ఒకటి, నిజంగా ఎన్కౌంటర్ జరిగిందా, లేదు పట్టుకొని కాల్చి చంపారా? పట్టుకొని కాల్చి చంపారని కొన్ని పౌర సంఘాలు అంటా ఉన్నాయి. దానికి నిరసనగా భారత బంధు కూడా పిలిపించారు. ఇది ఇది ఒక కోణం. ఇంకోటి, సరే పట్టుకొని కాల్చి చంపినా ఎన్కౌంటర్ చేయబడ్డా ఎవరి కోసం చనిపోయాడు, ఏంటి తనకు అవసరం అసలు? తుపాకీ పట్టుకుని అడవుల్లోకి పోయి ఏ జీవితాన్ని సాక్రిఫై చేయాల్సిన అవసరం ఏంటి? అతను, అతని భార్య, అతని కుటుంబం మొత్తం సాక్రిఫై చేయాల్సిన అవసరం ఏముంది అసలు? అతని కళ్ళ ముందే అతను సోదరుడు చనిపోయాడు. అతనికి తెలుసు నేను తుపాకీ పట్టుకుంటే చనిపోవాల్సిందన్న విషయం తెలుసు. ఎందుకంటే హిడ్మా సోదరుడు ఆల్రెడీ మావోయిస్టుగా చనిపోయాడు. అంటే చనిపోతానని తెలిసి తుపాకీ పట్టుకున్నాడంటే ఏం అవసరం, ఎందుకు అవసరం, ఎవరి కోసం పోరాటం చేశాడు? జనం కోసమే కదా. ఒక వ్యక్తికి చనిపోవాల్సినంత అవసరం ఏముంటుంది? బయటకు వచ్చి ఏదో జాబ్ చేసుకొని ఇంత అంటే ఇంతకాలం ఇన్ని దశాబ్దాల్లో మావోయిస్ట్ అగ్రనేతగా ఉండగలిగాడు అంటే ఇతని మీద కోటి ఎనభై లక్షల రివార్డు ఉంది అంటే లొంగిపోతే కోటి ఎనభై అతనికే వచ్చి ఉండాయి. లొంగిపోతే కోటి రూపాయల ఎనభై లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు గవర్నమెంట్ అతనికి. కానీ లొంగిపోకుండా నిలబడ్డాడు, కలబడ్డాడు. ఏ ఏమవసరం అతనికి? ఎందుకు నిలబడ్డాడు, ఎందుకు కలబడ్డాడు, ఎవరి కోసం కలబడ్డాడు, ఎవరి కోసం నిలబడ్డాడు? కోటి రూపాయలు ఎనభై లక్షలు వస్తూ ఉంటే జీవితం సెటిల్ అయిపోయింది కదా. అతని జీవితం అతను ఆలోచించుకుంటే, అతను అతని భార్య కలిసి లొంగిపోతే అతని భార్య కూడా కొంత ఎంతో కొంత డబ్బులు ఇస్తారు. మొత్తం కలిసి రెండు మూడు కోట్లు అయితే, అంటే ప్రభుత్వాలు ఇచ్చేయగాక లొంగిపోతే వాళ్ళు వీళ్ళు ఇస్తారు కదా, మొత్తంగా రెండు మూడు కోట్లు అయితే బయట ఏదో చేసుకొని బతకొచ్చు కదా. ఏ ఇక రెండు మూడు కోట్లు సంపాదించడం అనేది మనకు కూడా అంత ఈజీ సా అంటే రెగ్యులర్గా జాబ్ చేసే వాళ్ళు కూడా జీవితం మొత్తం కష్టపడి పనిచేసిన రెండు మూడు కోట్లను కూడబెట్టడంగా సహజమైన ఉద్యోగులు ఎవరు కూడా. నా ఎదురుగా వీడియో చేస్తున్న కెమెరామెన్ తన జీవితంలో మొత్తం కెమెరా పెట్టి రోజుకి పది గంటలు కష్టపడ్డా జీవితం మొత్తం పనిచేసిన ఒక కోటి రూపాయలు వెనకేలేడు. ఇంకా అతనికి పెరుగుతున్న ఖర్చులు అతనికి వచ్చే జీతం సరిపోక అప్పులు చేస్తాడు. హైదరాబాద్లో సొంత ఇల్లు కొనుక్కోలేడు. హైదరాబాద్లో ఉన్న పరిస్థితుల్లో సరైనటువంటి బతుకును బతకలేడు, ఏదో అడ్జస్ట్ అవుతూ బతుకుతాడు తప్ప. నా పరిస్థితి కూడా అంతే. అంటే రియాలిటీలో చూస్తున్నప్పుడు ఒక సహజమైన ఉద్యోగి అయి ఇలా ఎంతోమంది జీవితాలు ఉన్నాయి. నేను ఉదాహరణ కోసం నేను నా ఎదుర్కొన్న కెమెరామెన్ ఉదాహరిస్తున్నాను, కానీ ఎంతోమంది జీవితాలు సగటు ఉద్యోగుల పరిస్థితులు అందరూ అందరే కదా రియాలిటీలో పోయినప్పుడు. కానీ అతనికి రెండు కోట్లు వస్తున్నాయి, దర్జాగా బతకొచ్చు. కానీ ఆ దర్జా వద్దు నాకు, నాకు ఏదో కొత్త సమాజం కావాలి, అందరూ బతకగలిగే సమాజం కావాలి, అందరూ ఉన్నతంగా బతకగలిగే సమాజం కావాలి, అందరికీ అన్నీ అందుబాటులో రాగలిగే సమాజం కావాలి. సంపద చుట్టూ తిరిగే సమాజం కాకుండా మనిషి చుట్టూ తిరిగే సమాజం కావాలి. మనిషిని మనిషి ప్రేమించాలి, సంపదని కాదు ప్రేమించాల్సింది. ఇది కదా కోరుకున్నాడు హిడ్మా. ఇది నిజానికి హిడ్మా డైరీలో ఏదో రాజకీయ నాయకులను టార్గెట్ చేసినట్టు ఆ లిస్ట్ దొరికిందంటే సరే, దాని మీద మాత్రం నెగిటివ్గా ప్రచారం జరుగుతుంది. సరే, ఏం దొరికింది అన్నది మనకి పోలీసులు సమాచారం ఇవ్వకుండా మనకు మనంగా ఊహించుకొని చెప్పడం కుదరదు. కానీ ఏది ఏమైనా హిడ్మా చుట్టూ ఒకవైపేమో మావోయిజం కరెక్ట్ కాదు కాబట్టి, తీవ్రవాదం భావాజాలం కరెక్ట్ కాదు కాబట్టి, తుపాకీ పట్టుకుని పోరాటం చేయడం కరెక్ట్ కాదు కాబట్టి, అతను చాలామంది పోలీసులు చంపేసి ఉన్నాడు కాబట్టి, మన చనిపోయిన పోలీసులు కూడా పాపం చిన్నోళ్ళే కదా. పోలీసు ఉద్యోగం ఎవరికి వస్తుంది? పోలీసు ఉద్యోగం ఎవరు చేస్తారు అసలు? వందల కోట్లు వేల కోట్లు ఉన్న వాళ్ళు ఎవరు పోలీసు ఉద్యోగం చేయరు కదా. పోలీసు ఉద్యోగం చిన్నోళ్ళే చేస్తారు. కష్టపడి చదివి సంపాదించుకున్న ఉద్యోగం పోలీసు ఉద్యోగం. పోటీలో సంపాదించుకున్న ఉద్యోగం వాళ్ళు చిన్నోళ్ళే కదా. సో అలాంటి వాళ్ళని చాలామందిని చంపేశాడు కదా అనేటువంటి ఒక ఒపీనియన్ ఉంది. అయినప్పటికీ కూడా మరి వాళ్ళని మావోయిస్టులను చంపడానికి వచ్చినప్పుడు మరి వీళ్ళు కూడా తమను తాము రక్షించుకోవడానికి అవసరం చంపేస్తారు కదా. వాళ్ళు ప్రభుత్వం తరపున ప్రతినిధిగా పోలీసులు వచ్చారు కాబట్టి, ప్రభుత్వం తరపున ప్రతినిధిగా వాళ్ళని చూశారు కాబట్టి వాళ్ళని చంపేశారు కదా అనేటువంటి చర్చ కూడా ఇంకొక వైపు. ఏది ఏమైనా హిడ్మా ఎన్కౌంటర్ మీద, హిడ్మా జీవితం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.